ఒక ముఖ్యమైన వార్తతో మీ ముందుకు వచ్చిన, జనరల్గా మనమంతా పుట్టినరోజులు వచ్చినప్పుడు మాత్రమే ఈ వృద్ధాశ్రమాలు కానీ, బాల సదనాలు కానీ, ఇంకేమైనా కానీ అవన్నీ గుర్తుకొస్తా ఉంటాయి మనకు. ఏదో బిర్యానీ పొట్లాలు వంచి ఒక రోజుకు ఆనందపడిపోతూ ఉంటాం. అయితే ఇవన్నీ నడవడానికి ఒక పెద్ద యంత్రాంగం కావాలి. ప్రభుత్వం దాని వెనకాల చాలా కృషి చేస్తూ ఉంటుంది. బాల సదనం వెనకాల ఎన్ని యూనిట్లు ఉన్నాయి, అసలు వాళ్ళ పరిస్థితులు ఏంది, అందరినీ ఆదుకునే ఈ ఆపన్న హస్తాలకే ఆదుకునేవాడు లేకుండా అయిపోయింది ఇవాళ. సో ఈ బాల సదనాలలో పనిచేసే చాలా మంది ఉద్యోగులకు జీతాలు రావట్లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా తొమ్మిది నెలల నుంచి చైల్డ్ హెల్ప్ లైన్ లో పనిచేస్తున్న ఆ హెల్ప్ లైన్ డ్రైవర్లకు జీతాలు రావట్లేదు. పనిచేస్తున్న అసిస్టెంట్లు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఎవ్వరు కూడా జీతాలు రావట్లేదట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి బాల సదనాలలో పరిస్థితి ఎట్లా ఉందో ఫస్ట్ ముందే చూసుకుందాం. ఇక్కడ ఒక దాదాపుగా సెప్టెంబర్ పదమూడు తారీఖు నాడు వచ్చింది ఈ కథనం, కాస్త లేట్ అయింది, బట్ ఈ సమస్య మన దృష్టికి వచ్చింది ఇప్పుడు కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. జీతాలు ఇవ్వండి మహాప్రభు అనే ఒక వార్త చూడొచ్చు మనం. తొమ్మిది నెలలుగా జీతాలు ఇచ్చే వారే లేరు. బాల సదనం child line contract outsourcing సిబ్బంది కష్టాలు పడుతున్నారు. ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయిన దయనీయ పరిస్థితుల్లో కుటుంబాలు ఇక పని చేయలేమని వదిలేస్తున్న కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉద్యోగాలు బానేస్తే మీకు అసలు ఈ బాల సదనాల్లో ఏం జరుగుతుందో మీకు చాలా మంది తెలియదు. ఇప్పుడు సిద్దిపేట పట్టణం ఉందనుకుందాం ఎగ్జాంపుల్. అక్కడ ఎవరైనా అర్ధరాత్రి అపరాత్రి ఒక చిన్న పిల్లగాడు దొరికిండు, ఆ గుర్తు తెలియని వ్యక్తి దొరికిండు, తల్లిదండ్రులు లేరు. ఆ రోజుకు ఆ రాత్రికి కాపాడడానికి ఒక వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థనే ఈ బాల సదనాలు. ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, జీవితకాలం కావచ్చు, వాళ్ళని ప్రొటెక్ట్ చేసే బాధ్యతలు ఈ బాల సదనం తీసుకుంటుంది. అప్పటికప్పుడు ఫుడ్ ఫుడ్ పెట్టడం కానీ, బట్టలు కానీ, వాళ్ళకి సంబంధించిన సంక్షేమం అంతా చూసుకుంటుంది. సో అలాంటి బాల సదనాలు, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకునే బాల సదనాలకే ఆపద వచ్చి పడ్డది. అందరినీ ఆదుకునే శాఖలోని ఉద్యోగుల ఆదరణ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి దాపురించింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా శిశు సంక్షేమ శాఖలోని బాల సదనం child line contract outsourcing సిబ్బందికి తొమ్మిది నెలల నుంచి జీతాలు రావడం లేదు. దీంతో కుటుంబాలలో పూటగడవని పరిస్థితి ఏర్పడింది. వీటితో పాటు అనాథ పిల్లలను ఇంకా ఇతరత్ర పిల్లల కేసులను చూడడానికి డిపార్ట్మెంట్ లో బాల సదనం వెహికల్స్ ఉంటాయి. ఆ వెహికల్ యొక్క డ్రైవర్లకు పది నెలల నుంచి జీతాలు వస్తాయట. దయనీయ పరిస్థితుల్లో కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలోని one zero nine eight child help line centre లో మొత్తం రెండు వందల అరవై నాలుగు మంది సిబ్బందికి సైతం గత తొమ్మిది నెలలుగా జీతాలు రావడం లేదు. ఆపదలో ఉన్న పిల్లలు రక్షించేందుకు వెళ్తుండగా ఇచ్చే నామమాత్రపు రవాణా ఖర్చులు కూడా గత పన్నెండు నెలలుగా పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పుడు సిద్దిపేటకు యాభై ఇరవై కిలోమీటర్ల దూరం లెక్కనో ఒక పిల్లోడు దొరికిందని చెప్పేసి ఆ ఊరు వాళ్ళు ఫోన్ చేస్తారు. ఆడి పోవడానికి ఒక వ్యక్తి పోవాలి కదా, వాళ్ళకి ఆ బస్ ఛార్జీలు, ఆ నామమాత్రపు రవాణా ఛార్జీలు ఎవరు పెట్టుకోవాలి? ఇదే పెట్టుకోవాలి. ఆ రవాణా ఛార్జీలు కూడా వస్తలేవట.
సో అనాథ పిల్లలకు అండగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త జిల్లాల ఆవిర్భావం తర్వాత జిల్లాకి ఒక కొత్త బాల సదనం ఏర్పాటు చేయడం జరిగింది. వీటిలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు వందల అరవై నాలుగు మంది పనిచేస్తున్నారు. ఒక్కో బాల సదనంలో C W O, child welfare officer, counsellor, ఇద్దరు హెల్పర్లు, ఒక వాచ్మెన్, ఒక వంట మనిషి, అకౌంటెంట్, పార్ట్ టైం ట్యూషన్ టీచర్లు పనిచేస్తున్నారు. సో ఇంత ఇంత సమస్య జరుగుతుంది కదా జిల్లా వ్యాప్తంగా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త జిల్లాల ఆవిర్భావం తర్వాత జిల్లాకు ఒక బాల సదనం ఏర్పాటు చేశారు కదా, మరి అట్లనే సిద్దిపేట జిల్లా కూడా ఒక బాల సదనం ఏర్పాటు చేసారు కొత్తది. సో దాని పరిస్థితి ఎట్లా ఉందో చూపెడతాం మీకు. సో ఎంత దయనీయమైన పరిస్థితి అంటే, ఇగో ఇది సిద్దిపేటలో ఉన్నటువంటి బాల సదనం బంగ్లా. ఇగో చూడండి కొత్తది, అంటే అన్ని జిల్లాలలో ఏర్పాటు చేసినట్టే మన సిద్దిపేట జిల్లాలో కూడా ఏర్పాటు చేశారు. కానీ దాన్ని ఓపెన్ చేసే నాదుడే లేడు. ఎందుకనంటే సిద్దిపేటలో అభివృద్ధి మొత్తం కుంటుపడిందని చెప్పుకోవచ్చు. ఆ ఈగో పాలిటిక్స్ అనేది మొదలైనవి సిద్దిపేటలో. ఇటు ఒకవైపు తాము అధికార పార్టీలో లేం కాబట్టి, తాను మంత్రి హోదాలో లేను కాబట్టి ఇటు హరీష్ రావు పెద్దగా ఆసక్తి చూపుతున్న పరిస్థితి లేదు. అక్కడెక్కడో చైల్డ్ వెల్ఫేర్ మినిస్టర్ శిశు సంక్షేమ శాఖ ఆ సీతక్క దగ్గర ఉంది, సీతక్క అక్కడెక్కడో ఉంటది. మరి ఎప్పుడో కానీ అసలు సిద్దిపేటకు వచ్చినట్టు కూడా తెలియదు. వచ్చింది ఒకసారైనా మంత్రి అయినప్పుడు సిద్దిపేట దిక్కు పర్యటన చేసే అవకాశం కూడా ఆమెకు రాలేదు. సో ఎప్పుడు ఓపెనింగ్ కావాలి ఇవన్నీ? మరి ఇట్లా మంత్రులంతా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికి లేదా వాళ్ళ జిల్లాకే పరిమితం అయితే మిగతా రాష్ట్రంలో మిగతా జిల్లాల పరిస్థితి ఏంది? సో సీతక్క లాంటి వాళ్ళు కూడా ఆలోచించాలి, ఆమె శాఖలో ఎక్కడెక్కడ పెండింగ్ సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆ భవనాలు ఓపెన్ చేయాల్సి ఉన్నాయి అని ఒక లుక్ సుడిగాలి పర్యటన చేయొచ్చు. రోజుకొక జిల్లా పెట్టుకుంటే పటా ఫటా ఫటా తిరగచ్చు. సో అటు సీతక్క పట్టు పట్టించుకున్న పరిస్థితి లేదు, ఇటు హరీష్ రావు నాకెందుకులే అని చెప్పేసి ఆ ఆయన వదిలేస్తున్న పరిస్థితి. సో మొత్తంగా ఈ బిల్డింగ్ లేకపోవడం వల్ల జరుగుతున్న సమస్య ఏందో మీకు చెప్తా. సిద్దిపేటలో బాలసదనం బంగ్లా ఒక దగ్గర, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అని ఒకటి ఉంటుంది, డిసిపియు అని, అదో దగ్గర కలెక్టర్ ఆఫీస్లో ఒక డిఎంహెచ్ ఒక ఆపోజిట్ లో ఒక షెల్టర్లా, అండ్ ఇంకోటి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అని ఒకటి ఉంటుంది, అది ఇలానే నడుస్తుంది బాలసదనంలో. అంటే ఒక్కో డిపార్ట్మెంట్ ఒక్కో జాగా పనిచేస్తున్న పరిస్థితి ఇలా కలెక్టరేట్లో. ఈ బిల్డింగ్ కనుక వా వాడుకలోకి వస్తే దీనిలోనే అన్ని ఒకే దగ్గర అన్ని దొరికే అవకాశం ఉంది. సో మొత్తంగా వాళ్ళ జీతాలు చెల్లించడంతో పాటు బాలసదనంలో ఉన్న ఉద్యోగులను ఆదుకొని వాళ్ళకి సకాలంలో జీతాలు చెల్లించడంతో పాటు వాళ్ళ ప్రొటెక్షన్ చూసుకోవడంతో పాటు ఈ బిల్డింగ్ ఓపెన్ చేస్తే కనుక ఎంతో మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. అనాథ పిల్లలు కానీ, లేకపోతే అర్ధరాత్రి అపరాత్రి వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ సిద్దిపేటలో చిక్కుకుపోయినా ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కూడా చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తా, ఇగో women and child fair child welfare అని ఉంటుంది. దీంట్లో మూడు విభాగాలు ఉంటాయి. ఒకటి డిసిపియు అంటే డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్, ఇది ఒక యూనిట్. దీంట్లో చైల్డ్ హెల్ప్ లైన్ అని ఒకటి ఉంటుంది. ఇందాక మనం చెప్పింది అదే చైల్డ్ హెల్ప్ లైన్. వాళ్ళకు కూడా తొమ్మిది నెలల నుంచి జీతాలు వస్తలేవాట. సో వాళ్ళ కుటుంబాలు ఎట్లా కలవాలి? ఏమన్నా అంటే ప్రభుత్వ ఉద్యోగం అన్నట్టుగా ఫీల్ అయిపోయి మనం కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం భరోసా అనుకుంటారు. కానీ ఆ తప్పిపోయిన పిల్లలకు భవిష్యత్తుకు భరోసా కల్పిస్తుంది కానీ వీళ్ళ బతుకులకు భరోసా లేకుండా అయిపోయింది. ఇగో హెల్ప్ చైల్డ్ హెల్ప్ లైన్ అట్లుంది. ఇక సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అని ఒకటి ఉంటుంది, అది కూడా ఏదో బాల సదనంలో నడుస్తుందట. సో మొత్తంగా ఇన్ని విభాగాలు ఉన్నాయి కానీ ఒక్కొక్క చోటు ఉన్నాయి. అండ్ ఆ ఉన్న చోట్ల కూడా జీతాలు చక్కగా వస్తలేవు. సో నేను ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, వీలైనంత తొందరగా ఈ సిద్దిపేటలో ఉన్నటువంటి ఈ బంగ్లా ఓపెన్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు రానటువంటి ఈ రెండు వందల అరవై నాలుగు మంది ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించాలి. ఈ మొత్తం ఇంకో ఇంకొంచెం విషయం కూడా చదివే ప్రయత్నం చేద్దాం. C W O child welfare officer regular employees కాగా మిగిలిన ఉద్యోగులను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించారు. ఐదు నుంచి పన్నెండేళ్ల వయసు గల బాలికలకు ఉచిత వసతితో పాటు విద్య అందించేలా చూడడంతో పాటు వాటికి వాటిలో చేరేందుకు అర్హులైన బాలికలు జిల్లాలో ఎక్కడైనా ఉంటే సామాజిక సేవ చేసే వ్యక్తులు, స్వచ్ఛంద సంస్థల వ్యక్తులు ఎవరైనా శిశు సంక్షేమ శాఖ అధికారులకు సమాచారం అందిస్తే వారి ఆశ్రమంలో చేర్పించి అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తారు. వీరికి ఉన్నత ఆ ఉన్న అర్హతను బట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిక్స్టీ ఫార్టీ రేషియోలో జీతాలు చెల్లిస్తారు. అయితే గత తొమ్మిది నెలలుగా బాల సదనంలో పనిచేస్తున్న ఉద్యోగులకు జీతాలు లేక ఇబ్బంది పడుతున్నారు. సో ఈ పరిస్థితి ఇగో కరోనా తర్వాత మారిన పరిస్థితి. కరోనా కంటే ముందు బాల సదనంకు వివిధ స్వచ్ఛంద సంస్థల నుండి ఇక్కడ ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరి లైఫ్ కు గ్యారంటీ లేకుండా అయిపోయేసరికి, ఎవరి దగ్గర డబ్బులు లేకుండా అయ్యేసరికి after corona lot of changes జరిగినాయి. కరోనా కంటే ముందు బాల సదనంకు వివిధ స్వచ్ఛంద సంస్థల నుండి ఇతర దేశాల నుండి అనేక రకాలుగా వీటికి ఫండ్స్ వస్తుండగా కరోనా తర్వాత బాల సదనంల పరిస్థితి పూర్తిగా మారిపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి బడ్జెట్ లో పెద్దగా నిధులు కేటాయించకపోవడంతో దాతల విరాళాలు విరాళాల మీద ఆధారపడాల్సి వస్తుంది. దీనికి తోడు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు సైతం నెలల తరబడి వేతనాలు రాకపోవడంతో చాలా మంది ఉద్యోగులు ఉద్యోగాలు వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో మొత్తంగా మీకు అర్థమైంది కదా క్రిస్టల్ క్లియర్ గా child women and child welfare లో ఉన్నటువంటి అందరు ఉద్యోగులకు రాష్ట్ర వ్యాప్తంగా సకాలంలో జీతాలు చెల్లించాలి. అండ్ సిద్దిపేట లాగా ఎక్కడెక్కడైతే బాల సదనాలు వాళ్ళకి సంబంధించి మూడు యూనిట్లకు కలిపి ఒకటి బిల్డింగ్ ఉన్నాయో ఓపెనింగ్ కాలేదో అవి ఓపెనింగ్ చేయాలి. సో వీళ్ళను కూడా, ఎందుకంటే ఇది ఎసెన్షియల్ సర్వీస్ అని చెప్పాలి ఒక రకంగా. హాస్పిటల్, పోలీస్, మీడియా ఇట్లా కొన్ని సర్వీసెస్ ఎట్లా ఉన్నాయో ఇది కూడా ఎసెన్షియల్ సర్వీస్. ఎందుకంటే నిత్యం ఎంతో మంది తప్పిపోతా ఉంటారు, చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి, అనాథ పిల్లలు ఉంటారు కొంతమంది కాబట్టి. సో ఇది ఎసెన్షియల్ సర్వీస్ కింద కన్సిడర్ చేసి వీళ్ళకు వీళ్ళని త్వరగా న్యాయం చేయాలని చెప్పేసి YUDHISHTHIRAVAARTHA తరఫున కోరుకుంటున్నా. Thank you.